పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు చక్కగా టీ టైం స్నాక్ చాలా బాగుంటుంది ఇది. అయితే పాతకాలం నాటి నుంచి వస్తుంది స్నాక్ ఐటము. ఇప్పుడు మీ అందరికీ కూడా నేను చక్కగా కమ్మ కమ్మగా పైన క్రిస్పీగా లోపల మెత్త మెత్తగా ఉండే ఒక ఐటెం ఇది. అదేంటంటే మెత్తని చెగోడీలు. ఈ మెత్తని చెగోడీలు డైరెక్ట్గాను తినచ్చు, లేదా మీ దగ్గర ఏ చట్నీ ఉన్నా నంచుకు కూడా చాలా బాగుంటాయి తింటే కనుక. టమాటా చట్నీ కానీ ఏ పచ్చడైనా వేసుకుని తినచ్చు. దానికి ఏం కావాలంటే చూపెడతాను రండి. ఇదిగో గ్లాసు, ఇదిగోనండి గ్లాసు పొడి బియ్యం పిండి. ఇది పొడి బియ్యం పిండి. ఇదిగో పెసరపప్పు కొంచెం నానబెట్టాను గంట ముందర. ఇదిగో ఉప్పు, కారం, జీలకర్ర, ఇవండి మనకు కావాల్సినవి. అంచేత కొంచెం నెయ్యి ఎసట్లో వేయటానికి మీకు మళ్ళీ చూపెడతాను. ఏం కావాలో వీడియోలోకి ఎలా చేస్తానో వీడియోలోకి పెడదాం రండి. ఇదిగోనండి స్టవ్ వెలిగించి ఇదిగో స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. దీంట్లోనూ మనం ఏ గ్లాస్ తోటి పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి గ్లాసు ఎసరు పెట్టుకోవాలి. ఇదిగోండి ఎసరు పెట్టుకోవాలి, అంతే గ్లాసు పెట్టుకోవాలి. అప్పుడు దీంట్లోనూ ఇదిగో ఆ ఎసరు మరిగే లోపల ఒకే ఒక చెంచా, ఇందాక మీకు నెయ్యి చూపెడతా అన్నానండి, చూపెట్టలేదు, ఇదిగో ఇప్పుడు చూపెడుతున్నాను. ఒక్క చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే కమ్మదనం వస్తాయి చెగోడీలు, అంతకన్నా ఏమీ లేదు. ఇది నీళ్లు మరుగుతాయి, మరుగుతుంటేనప్పుడు మనం ఇదిగో మరిగే దాంట్లో కొద్దిగా ఉప్పు, ఇదిగో కారం, ఇదిగో కారం, కొద్దిగా జీలకర్ర మనం దీంట్లో వేద్దాం. ఎందుకంటే నూనె నీళ్ళల్లో వేస్తే నలుపు వస్తుంది, పిండి నలుపు వచ్చేస్తుంది. అంచేత చిన్న చిన్న టిప్స్ అండి, అంతకన్నా ఏమీ లేదు. ఇదేం ప్రమాదకరమైనవి ఏం కాదు. ఇదిగో మీరు సులువుగాను చక్కగా చేసి పిల్లలు వచ్చే టైంకి రెండేసి చెగోడీలు పెట్టారనుకోండి, చాలా బాగా తింటారు. ఎంత మనం సులువుగా చేసుకోవచ్చు, ఎంత టేస్టీగా చేసుకోవచ్చు అనేదే మనకు కావాలి. ఇదిగో ఇప్పుడు ఈ పిండిని ఇలా పెట్టాము. ఇదిగో ఎసరు మరుగుతుంది చూడండి. ఎంత ఒక్క గ్లాసే కదా, మీకు చూపెట్టడానికి చాలా తక్కువ చేస్తున్నానండి నేను, ఎక్కువ ఏమి చేయటల్లా. ఎందుకంటే నాకు టైం ఉండదు. ఐటెం ఏదైనా చేద్దామంటే నిన్న డ్రై ఫ్రూట్స్ పూరీలు, బెల్లం పూరీలు చేశాను, పాకం పూరీలు. చాలామంది బాగున్నాయని పెట్టారు కామెంట్లు, చాలా సంతోషం అండి. అయితే ఇంకా చూడవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చూడలేదు. అది కూడా నెమ్మదిగా చూసి, మనకి శ్రావణ మాసం కదండి, ఒకరోజు మనం చక్కగా అమ్మవారికి ఒక శుక్రవారం పూజలో పెట్టుకోవచ్చు, ఆ నైవేద్యం పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగో నీళ్లు మరుగుతున్నాయి, అదిగో నీళ్ళు చక్కగా మరుగుతున్నాయి కాబట్టి నెయ్యి వేసాం కాబట్టి ఈ పిండిని ఇదిగో ఇలా పోసేయటమేనండి, ఏం పర్వాలే, అలా పోసేసుకోవటమే, ఏం ప్రమాదం ఏం లేదు. కొంచెం తగ్గించుకుని దీన్ని ఇదిగో ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి చక్కగా మూత వేసేసేయాలి. ఉమ్మగిల్లుతుంది అప్పుడు పిండి. ఉమ్మగిల్లినప్పుడు ఇదిగో చల్లారాక దీని మీద ఒక మూత ఎట్టి ఇప్పుడు కట్టేయాలి. స్టవ్ కట్టేసుకుని దీని మీద మూత వేసుకుని చక్కగా పక్కన పెట్టుకుందాం. ఇదిగో చూసారా, సమానంగా ఒకదానికి ఒకటే, మనం ఎక్కువ వేయక్కర్లేదు, కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఇదిగో అది. ఇప్పుడు దీన్ని ఒక చోట పెట్టుకుని 10 నిమిషాలు మూత వేసి, ఇదిగో దీన్ని ఇలా మూత వేసి చూపెట్టి మళ్ళీ మీకు నూనె అది వేసాక నేను ఎలా చేస్తాను అనేది మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి పిండి ఎలా దీని పరిస్థితి ఏంటో చూద్దాము. ఇదిగో ఇలాగ చక్కగా ఉడికింది. ఒక గ్లాసు పిండికి చూడండి ఎంత అయిందోను. మీరు ఇలా విడివిడిగా ఉందని ఏమీ కంగారు పడక్కర్లేదు. చక్కగా దీన్ని మద్దించుకోవటంలో ఉంది. మనం మద్దించుకుంటే చాలా బాగా వస్తాయి. పైనేమో కరకరలాడుతూ ఉంటే లోపల మెత్తగా ఉంటాయి. మన పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అందరూ కూడా తినచ్చు. ఇదిగో చూసారా, ఇది ఇలా పట్టుకుని మన టైం వేస్ట్ అవ్వకుండా అదిగో ఆయిల్ కూడా పెట్టాను. అదిగో చూసారా, అది అదిగో. అయ్యో ఇదేంటి ఇది అయిపోతుందనే మాట అక్కర్లేదు. పొడి పొడిలాడుతుంది ఏంటి, ఇలాగ మనకు వస్తాయా చెగోడీలు, ఏదైనా భయం లేకుండా ముందర అడుగు వెయ్యాలి. పోతే పోతుంది ఒకటని అనుకోవాలి. లెర్నర్స్ నాలాంటిది అనుకోకూడదండి, సరుకు పాడైపోతుంది. నేర్చుకునే వాళ్ళు పర్వాలేదు అని కొంచెం నేను పెద్ద గ్లాస్తో తీసుకున్నాను కాబట్టి మీరు కొంచెం చిన్న గ్లాస్తో తీసుకుంటారు, అంతకన్నా ఏమీ లేదు. అందుకని మీరు ఒక్కసారి ఇలాగా తడి చుక్క చేసుకోండి చేతికి అవసరమైతే. మనం నెయ్యి అది వేసాం చక్కగా, అంచేత ఏమీ అవసరం ఉండదు. మీరు చూసారా ఎంత మెత్తగా మద్దించేసాను, చక్కగా వచ్చేసింది పిండి. ఇదిగో సరే అది. అందుకని ఇలా చేసుకుంటూ అది ఇలా చేసుకుని చక్కగాను ఇప్పుడు ఎలా చేయాలంటే చెప్తాను. ఇది ఇలా పక్కన పెట్టుకోండి దీన్ని. ఈ లోపల మనకు నూనె కాగుతూ ఉంటుంది చక్కగా. ఇదిగో చేయి కడుక్కుని ఇలాగా మనకు అంటుకోకుండా జాగ్రత్తగా చేసుకోండి. ఇదిగో ఇవి చిన్న చిన్నవి చేయకూడదండి. ఇవి మనం ఒక ఉండ చేసుకుని వీటిని పెద్దవిగానే చేసుకోవాలి, పెద్దవే ఉండాలి. ఇదిగో ఇలా పెట్టి మనం ఏమీ పెట్టక్కర్లేదు. చాలా పెద్దగా ఉండాలి చెగోడీలు, లావుగా ఉండాలి. సన్నగా చేస్తే మళ్ళీ కరకరలాడిపోతాయి, సన్నగా చేయకూడదు. ఈ పెసరపప్పులో కూడాను తడి ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ అంటించాలండి పెసరపప్పు దీనికి, తక్కువ కాదు, చాలా ఎక్కువగా అంటించుకోవాలి. ఇదిగో ఇలాగా, ఇదిగో ఇంతలా ఉండాలి ఇవి. అప్పుడు మనకి లోపల మెత్త మెత్తగా బయట కరకరలాడుతూ వస్తాయి. ఇదిగో ఇలా అంటించుకోవాలి, చూసారా? ఇలా అంటించుకుని ఇదిగో మెత్త చెగోడీలండి ఇవి, చక్కగా ఉంటాయి. పెసరపప్పు అంటుకున్న చోట ఒకవేళ ఏమన్నా ఇలా కట్ అయిపోయినట్టు అంచినా అయినా కూడా మీరేం భయపడవలసిన పని లేదు, అలా అంటించేసుకోవడమే. ఇదిగో చూడండి, నేను ఎలా చేస్తున్నానో చక్కగా చూడండి. ఇదిగో ఇక్కడైతే గబగబా జరుగుతుంది, ఇక్కడైతే జరగదు. ఇదిగో ఇక్కడైతే చక్కగా జరుగుతుంది. జరిగిన దాని మీద కానీ ఫుల్గా మటుకు పెసరపప్పు అంటించుకోవాలి, అప్పుడే దీని టేస్ట్, లేకపోతే కనుక బాగోదు. ఇదిగో చూడండి, ఇలా అంటించేసుకుని ఇదిగో ఇలా అంటించుకుని చక్కగా ఇదిగో ఎక్కడైనా వంగినట్టు పెసరపప్పు అంటించడం వల్ల అలా వంగినట్టు ఉంటే ఇదిగో ఇలాగా మీరు అంటించేసుకుని చక్కగాను అదిగో ఏమీ భయం లేదు. అలా అంటే నేర్చుకునే వాళ్ళకి అలా ఉంటుంది. నాకే ఇలా వస్తుందంటే నేర్చుకునేవాడు కొంచెం భయపడతారు. అలాంటి బాధ ఏమీ లేదు, మీరు అలాగేం అనుకోకండి. ఇదిగో పెసరపప్పు వల్ల కొంచెం చిట్లుతుంది అంతే, అంతకన్నా ఏం లేదు. లోపల పప్పు వెళ్ళి గబుక్కుని బద్దలవుతుంది, కానీ పిండి మటుక్కి ఉత్తి చెగోడి అయితే ఏమీ పగ్గదు. కానీ అయితే మనం పప్పు చెగోడి పెసరపప్పుతో చేస్తున్నాం కాబట్టి ఇదిగో ఇలాగ ఎంత బాగా అంటుకుంటే అంత మంచిదండి, అంత కమ్మగా ఉంటాయి ఇవి. అదిగో ఇదిగో చూసారా, అదిగో ఎంత బాగా అంటుకుందో చూడండి. అది అలా చేసుకోవాలి. ఇవి ఇంకా తినే విధానం కూడా మనం ఉత్తి చెగోడీలా తినక్కర్లా. దీంట్లో కొత్తిమీర పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ చక్కగా నంచుకు తినచ్చు మనం, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇది ఎంతసేపు లావుగానే ఉండాలి. ఇది ఇదిగో పప్పు ఎక్కువ వేయాలి, లావుగాను ఉండాలి. ఇవన్నీ మళ్ళీ చేశాక నూనె కాగుతుంది, మళ్ళీ చూపెడతాను మీకు.
ఇదిగోనండి, ఇవన్నీ చూసారా, ఇలా తయారు చేసుకున్నాను. పప్పు మటుకు ఎక్కువే అంటించాలి దీనికి కమ్మదనానికి. ఇదిగో ఇలా లావుగా చేసుకోవాలి. ఇలా లావుగా చేసుకుని మన టైం వేస్ట్ అవ్వకుండా మన నూనె కూడా కాగిపోయింది. అదిగో చక్కగా, అదిగో సరే, పప్పు ఎక్కువ పట్టించాలి దీనికి, కమ్మదనం ఎక్కువగా ఉంటుందన్నమాట. బాగా ఎర్రగా వేయించేసుకోకూడదు ఇవి. ఎర్రగా వేయించేసుకుంటే మామూలు చెగోడీలకి దీనికి తేడా ఉండదు. అందుకని బాగా వేయించకూడదు, సమానంగా ఉంటాయి. ఆరిపోయింది, విరుగుతోంది. విరగకుండా మన విరగకుండా ఉండాలంటే పిండిని బాగా, ఇదో టిప్పు చెబుతున్నాను, పిండి ఉడికించాక బాగా మర్దన చెయ్యాలి. మర్దన చేస్తే అసలు ఏమీ విరగవన్నమాట. అటు ఇటుగా మర్దన చేయకుండా మనం చేసేసుకున్నట్టు పుట్టుకుమన్నట్టు ఉంటాయి. ఇవి ఇలాగా మెత్తగానే ఉండాలి, మెత్తగానే వేయించాలి. వీటి టేస్ట్ ఏంటంటే పైన కరకరకరలాడుతూ ఉంటాయి, లోపల మటుకి మెత్తగా చక్కగా ఉంటాయి. ఈ జీలకర్ర, ఈ పెసరపప్పు వాటితోటి చాలా చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇవి మెత్తని చెగోడీలు అంటారు. పూర్వం నుంచి కూడా పెద్దవాళ్ళు ఇలా మెత్త మెత్తగా చేసి కరకరలాడే చెగోడీలు వాళ్ళల్లో ఉన్న పద్ధతి చెబుతాను వినండి. పూర్వకాలం వాళ్ళల్లో ఉన్న పద్ధతి ఏంటంటే అందరినీ సమానంగా చూసేవారు. ఎవరైనా పళ్ళు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి వడియాలు తినాలని ఉంటుంది, గుమ్మడి వడియాలు. అలాంటప్పుడు రోట్లోనూ చక్కగా కొట్టి పొడం చేసి కాస్త మెత్తగాను అన్నంలో వేసి నెయ్యి వేసి పెట్టేవారు. ఇలాగా జంతికలు తినాలని ఉంటే మెత్తగా తీసేవారు. ఇలాంటి చెగోడీలు తినాలని ఉంటే పిల్లలకి కరకరకరలాడుతూ వండి పెద్దవాళ్ళకేమో మెత్తగా తీసి పెట్టేవారు. ఎంచేత పెద్దవాళ్ళు కూడా తినాలి, అది తింటేనే వాళ్ళు సంతోషిస్తేనే మనకి ఇదని పెద్దవాళ్ళకి ఇలా మెత్త చెగోడీలు చేసి పెట్టేవారు అనమాట. అప్పటి నుంచి మెత్త చెగోడీలు ఉన్నాయండి. పిల్లలకి ఏంటంటే కరకరలాడుతూ వాళ్ళు తింటారు, పెద్దవాళ్ళు కరకరలాడేలాగా తినరు కాబట్టి వాళ్ళకి ఇలా చేసేవారు. వాళ్ళలో చూడండి అసలు ఏమి ప్రతి వాళ్ళు అందరూ ఒకటే అని డిఫరెన్సెస్ ఏమీ లేకుండా భేదభావాలు అనేవి అసలు వాళ్ళకి ఎవరికి తెలియవండి పూర్వం వాళ్ళకి. ఈ పిల్లాడికి పెట్టాలంటే ఆ పిల్లాడు కూడా తినాలి, ఈ పిల్ల తినాలంటే ఆ పిల్ల, అలాగా చక్కగా చేసి పెట్టేవారు. ఇదిగో కొద్దిగా వేయించాలంతే, ఎక్కువ వేయించకూడదు. ఇదిగో మీకు వేపు కూడా చూపెడతాను చూడండి. ఇదిగో మరీ బబుల్స్ ఆగిపోయేలాగా గట్టిగాను అలా చేయకూడదు, వీటిని సమానంగా చేసుకోవాలి. వీటిని పప్పు చెగోడీలే. వీటిని పెసరపప్పే వేస్తారు దీంట్లో, శనగపప్పు వేయరు. మరి ఎందుకు వేయరో నాకు తెలియదు. పెసరపప్పుతోటే మా పెద్దవాళ్ళు కూడా చేసేవారు. ఇదిగో చూడండి, ఇదిగో ఇది వేపు.
చూసారా, అలా ఉండాలి. అది మెత్తగా ఉండాలి చెగోడి. మెత్తగా ఉంటే చాలు. సరే, ఇది చక్కటి చట్నీ. ఆఖరికి ఏ చట్నీ లేకపోయినా మనం మాగాయ పచ్చడి, ఉల్లిపాయలు వేసుకుని మాగాయ పచ్చడి చేసుకుని అందులో కూడా ఇవి చక్కగా మనం నంచుకు తినచ్చు అన్నమాట. ఇదిగో ఇలాగా అలా వేయించుకోవటమే చక్కగా. అదిగో చూసారా, అదిగో ఒక్కొక్కటి జాగ్రత్తగా పట్టుకోండి. బాగాను చెయ్యనివి మీకు ఇలా విరుగుతాయి. విరిగినప్పుడు ఏం పర్వాలేదు, మనకి మళ్ళీ ఇలా అంటించేసుకుని అలా వేసేసుకోవటమే. ఇదిగో ఇవన్నీ వేయించేసాక మళ్ళీ మీకు అన్నీ చూపెడతాను నేను. ఇదిగోనండి మీ అందరి కోసం కమ్మ కమ్మగా, పైన క్రిస్పీగా, లోపల మెత్త మెత్తగా పెసరపప్పు బియ్యం పిండితోటి చక్కటి చెగోడీలు. ఇంకెందుకు ఆలస్యం, గబగబా చేసుకుని చక్కగా కమ్మ కమ్మగా తినేయండి. ఎంతో సులువైన చెగోడీలండి ఇవి. ఎంత బాగున్నాయో చూడండి, చూడటానికి ఎంత అందంగా ఉన్నాయో. నేను చేసిన పాళ్ళల్లోనూ మళ్ళీ చెబుతున్నాను, ఒక గ్లాసు పొడి బియ్యం పిండి, ఒక గ్లాసు పొడి బియ్యం పిండికి ఒక గ్లాసు నీళ్ళు ఎసరు పెట్టుకుని ఉప్పు కారం జీలకర్ర, మళ్ళీ వాము వేస్తే మళ్ళీ మీకు టేస్ట్ మారిపోతుంది, జీలకర్రే వేయండి. నేను ఎలాగ నీళ్ళల్లో పోసి కాసేపు మూతెట్టి మగ్గనిచ్చి మీరు మటుకు మంచి బాగా దాన్ని పిసికితే కనుక అస్సలు ఇలాగా తెగిపోవటం అనేది ఉండదండి. ఆ పెసరపప్పు కూడా నానబెట్టుకు వాడేసుకుని దీంట్లో పప్పు మటుకు అన్నం బాగా అంటుకోవాలి. అది వచ్చేసరికి అంత పప్పు బాగా అంటుకుందో అంత బాగా చేసుకోండి. ఇవన్నీ పాతకాలంలో చేసేవేనండి, ఇవేం కొత్తవి నేనేం చూపెట్టట్లేదు మీకు. అందుకని మీరు అందరూ నేను చెప్పిన కొలతలతోటి చక్కగా గబగబా చేసేసుకుని గబగబా తినేయండి, టేస్టీగా ఉంటాయి. మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి చక్కగా టమాటా సాస్ వేయచ్చు, కొత్తిమీర పచ్చడి వేసుకోవచ్చు, టమాటా పచ్చడి వేసుకోవచ్చు, అన్ని పచ్చళ్ళు వేసుకుని చక్కగా అందరికీ పెట్టండి. ఎవరైనా గెస్ట్లు వస్తే 5 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చండి ఇవి. అందుకని మీరు అందరూ కూడా నేను చెప్పిన కొలతలతోటి ఈ మెత్త చెగోడీలు తయారు చేసుకుని మీరందరూ తిని ఆనందించండి. ఈ Sithamma gari Godavari ruchulu అనే ఛానల్లోనూ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.